Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి అయితే మండే రోజు మార్నింగ్ లాగు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల మీరు నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. పొద్దునైతే పిల్లల్ని స్కూల్కి అయితే రెడీ చేసి అయితే స్కూల్కి పంపించాను. పొద్దున లేవడం కొంచెం లేట్ అయిపోయింది. ఈ లేవడం లేట్ అయిపోవడం వల్ల ఎక్కువైతే షూట్ చేయలేదు మార్నింగ్ రొటీన్ అయితే. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము టిఫిన్ చేసేసి నిన్నటిది ఇడ్లీ పిండి ఉండే అదే కొంచెం పెట్టుకొని అయితే తినేసాము. ఇక తిన్న తర్వాత చాయ్ అయితే పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా చాయ్ పెడుతున్నాను. చాయ్ మాత్రం సిమ్లో పెట్టి అది మసలేదాకా ఉంచుతా. మా ఆయనకు మాత్రం ఫుల్ పెట్టాలి, ఫుల్ పెడితే అది ఎక్కడ వంగుతుందో అనేసి అయితే సిమ్లోనే పెట్టి దాన్ని ఉంచేస్తే దాన్ని చూడండి ఎట్లా తీస్తున్నాడు వీడియో, నేను సిమ్లో పెట్టిన అనేసి. ఇక కర్రీ అయితే egg వండుదాం అనేసి అయితే, సారీ అండి ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ లాగా కర్రీ వచ్చేసి egg వండుదాం అనేసి అయితే egg బాయిల్డ్ అయితే చేద్దామనేసి ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను నేను. మేము 5 మెంబర్స్ ఉన్నాం కదా, ఒకటి ఎక్స్ట్రా అయితే పెట్టేశాను. ఎగ్స్ కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవడం వల్ల మంచిగా ఉడుకుతాయి, అలాగే పొట్టు కూడా మంచిగా వస్తుంది. నేనైతే ఈ విధంగానే వేసుకుంటాను. ఎంతమంది ఈ విధంగా వేసారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. ఇక మళ్ళీ ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు మంట కూడా ఎక్కువ పెట్టొద్దు, ఎక్కువ పెట్టడం వల్ల కూడా ఎగ్స్ పగులుతాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఇక్కడైతే ఛాయ్ అవుతుంది. మన సామాన్ తీసుకొచ్చినప్పుడు ఎగ్స్ తీసుకొచ్చిండు, ఇక అవన్నీ ఉన్నాయి అనేసి చూస్తున్నాను నేనైతే. ఇంకొక 8 ఉన్నాయి, ఇక అవి కూడా అయిపోయినాయి. ఇక ఖరాబ్ అవుతున్నాయి, చాలా రోజులు అయితే తీసుకొచ్చి అనేసి ఇక ఎగ్గు కర్రీ చేయమంటే అవైతే ఉడకబెడుతున్నాను. ఇక్కడైతే ఛాయ్ అయితే మసులుతుంది. ఇంకా ఛాయ్ అయ్యేలోపు బాసనలు ఉన్నాయి. మార్నింగ్ ఇడ్లీ చేసినాం కదా, ఇడ్లీ చేసిన రోజు బాసనలు ఇంకా ఎక్కువ పడతాయి. ఇక ఖాళీగా ఎందుకు ఉండడం అనేసి అయితే బాసనలు కడిగేసుకుంటున్నాను ఇక్కడ. ఇడ్లీ గిన్నెలు చేయడం ఈజీ అయిపోతుంది కానీ కడగడం ఎక్కువ అయిపోతాయి బాసనలు. ఇంకెళ్ళు కాలే తుడవాలి, ఇక పని అవుతున్నది. మొత్తం కడిగేసిన తర్వాత అయితే ఇక పని చేద్దాం అనేసి ఛాయ్ కూడా అయింది, అది పోసేసి ఆడబెట్టేసాను. మరి వేడిగా ఉన్నప్పుడు నేను తాగను కదా, నీకు కొంచెం చల్లారుతుంది కదా ఇవి కడిగేసరికి అనేసి అయితే చాయ్ అక్కడ పెట్టేసుకొని అయితే బాసనలు అన్నీ కడిగేసాను. ఇడ్లీ పాత్ర గిన్నెలు మాత్రం నల్ల అనేది సిమ్లో అది తక్కువ పెట్టేసి అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత తోమేస్తాను. ఇక ఇక్కడ egg కర్రీ చేద్దాం అనేసి అయితే ఎగ్ టమాటా కర్రీ చేద్దాం అనేసి అయితే అట్లా కావాల్సిన గరం మసాలాలు అయితే తీసుకుంటున్నాను. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ అయితే తీసుకున్నాను. సాజీరా కూడా.
కొంచెం ఆయిల్ వేసి గరం మసాలాలు అయితే అందులో వేసుకోవాలి. కూర మాత్రం చాలా టేస్ట్ ఉండదు, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఎంతమంది వేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను హీట్ అయిన తర్వాత అయితే గరం మసాలాలు అయితే అందులో వేసుకుంటాను. ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఇక కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువనే కట్ చేశాను, అది గ్రేవీ లాగా వస్తుంది ఎక్కువ కట్ చేసుకోవడం వల్ల, అందుకోసం అయితే కొంచెం ఎక్కువ అయితే కట్ చేశాను ఆనియన్స్. అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను గ్యాస్. ఇక అవైతే వేగేంతసేపు, ఆనియన్స్ వేగేంతసేపు టమాటాలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు అనేసి అయితే టమాటాలను ఈ విధంగా అయితే ఒక టమాటాను ఫోర్ పీసెస్ కట్ చేసి దాంట్లో అయితే వేస్తున్నాను. పండు పండుగ టమాటాలు బాగున్నాయి. టమాటాలు పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేస్తాను అవి. ఇక మా కన్నయ్యనైతే స్కూల్కి పంపించలేదు, కొంచెం మోషన్స్ అవుతుండే ఆయనకి. ఎందుకు స్కూల్కి పంపించడం అనేసి అయితే ఈరోజు స్కూల్కి పంపించలేదు, ఇంటి దగ్గర ఉండి ఆగమాగం చేస్తుండే ఆ ఫోన్ పట్టుకొని. టమాటాలు అయితే కట్ చేశాను ఇక్కడ. ఇందులో పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను. ఈలోపు అయితే కొంచెం మగ్గినాయి ఆనియన్స్. ఆనియన్స్ మంచిగా మగ్గాలి, మగ్గితే మంచిగా మనం టమాటాలు వేసుకున్న తర్వాత ఆ గ్రేవీ ఈ గ్రేవీ మంచిగా అవుతుంటుంది. ఇంకా రుచికి సరిపడైతే ఉప్పు కూడా వేస్తున్నాను. ఇవైతే మిక్సీ పట్టేసినాను ఇక టమాటాలు పచ్చిమిర్చిని. ఈ కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లేట్ కూడా కాదు, ఒక 5 మినిట్స్లో కర్రీ కూడా అయిపోతుంది. ఈ టమాటాలు వేగి అదంతా టైం పడుతుంది కదా, ఈ విధంగా వేసుకుంటే అయితే చాలా తొందరగా అవుతుంది కర్రీ. ఇక టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఈ కలర్లో ఉన్నాయి. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటా గ్రేవీ అనేది అయితే అందులో వేసుకుంటాను. ఇప్పుడు ఈ కలర్లో ఉంది కదా, కొంచెం ఆయిల్లో మంచిగా టమాటా రసం కూడా పచ్చివాసన పోయి మంచిగా మగ్గినాక చూడండి కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉడికేస్తాను. ఉడికించిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు అల్లం వెల్లిగడ్డ అయితే వేస్తాను. ఆయిల్లో మగ్గితే మంచిగా కలర్ కూడా టమాటా కలర్ అయిపోతుంది మళ్ళీ. ఈ ఎగ్స్కి అయితే స్పోర్క్ స్పూన్ తీసుకొని అయితే ఇట్లా ఘాట్లు పెట్టుకుంటున్నాను నేను. దాంట్లో కర్రీ కారం కూడా మంచిగా పడుతుంది, ఎగ్స్ కూడా టేస్ట్ ఉంటాయి మంచిగా అనేసి అయితే స్పోర్క్ స్పూన్ తీసుకొని ఇట్లా ఘాట్స్ అయితే పెట్టేస్తున్నాను అన్నిటికీ.
ప్లీజ్ అండి, నా వీడియో కూడా ఏ విధంగా ఉందనేసి కామెంట్ చేయండి. అలాగే కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూడండి. ఇక దీంట్లోనే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పసుపు అయితే వేసుకుంటాను. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. చేసుకున్న తర్వాత నాకు కామెంట్ చేయండి ఏ విధంగా ఉందనేసి. రొటీన్గా కాకుండా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకుంటుంటే చాలా టేస్ట్ ఉంటాయి కర్రీస్ కూడా. ఇంకా అది కొంచెం ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ పసుపు కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత కారం అయితే వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం కూడా తక్కువనే వేసాను. కారం కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, నా దగ్గర గరం మసాలా లేకుండా చికెన్ మసాలా అయితే వేసాను. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ కావాలని అయితే కోరుకుంటున్నాను నేను. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా కారం కొంచెం 2 మినిట్స్ ఒక సిమ్లో పెట్టి కారం ఉడికించిన తర్వాత అయితే ఆయిల్ పైకి తేలిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను అందులోనే. ఎగ్స్ ఒక 2 మినిట్స్ అయితే కారం అంతా పట్టేంత వరకు ఉంచేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే అయిపోతుంది. ఇక చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి కర్రీ. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు స్కూల్ టైం అవుతుందని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి కర్రీ కూడా సూపర్గా ఉన్నది గ్రేవీ తోటి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఇక కర్రీ ఉండి అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి పిల్లలకైతే లంచ్ బాక్సెస్ పెడుతున్నాను. టైం కూడా అయింది. మా ఆయన అయితే కర్రీని చూస్తున్నాడు మళ్ళీ ఏ విధంగా ఉందనేసి ఒకసారి తీసి. మా ఆయనకైతే మస్తు నచ్చింది కూర, చాలా బాగుందని చెప్తున్నాడు. పిల్లలకైతే ఎగ్స్ ఏం పెట్టలేదు, స్కూల్కి అయితే ఎగ్స్ అలా ఉండదు వద్దని చెప్తారు, అందుకోసం అయితే ఎగ్స్ పెట్టలేదు పిల్లలకి. ఇక ఓన్లీ గ్రేవీ వేసి అయితే బాక్స్ అయితే పెట్టేశాను ఇద్దరికి.
ఇక్కడైతే బాక్సులు పెట్టేస్తున్నాను. ఇక్కడ వాళ్ళ బాక్సులు పెట్టేసిన తర్వాత ఇక మా ఆయనకు డ్యూటీ టైం అయితే అన్నం అయితే తింటున్నాం ఇక్కడ కూర్చొని. అవి ఆలు చిప్స్ అని తీసుకొచ్చిండు కానీ ఏం టేస్ట్ లేవు, కొంచెం చేదు చేదు అనిపిస్తున్నాయి. అవి ఏంచిండు అవి పక్కన పెట్టుకొని అయితే తింటున్నాడు. ఇక ఈరోజైతే వీడియో ఇంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర వండిన తర్వాత ట్రై చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.